శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మాచిరాజు భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. పచ్చకర్పూరంతో ఏం చేస్తే ధనం బాగా పెరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో పచ్చకర్పూరానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. విష్ణుమూర్తికి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడైనా విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామి కానీ పచ్చకర్పూరంతో హారతిస్తే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. భూ సంబంధ, గృహ సంబంధ సమస్యలు ఏమున్నా సరే ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. కోర్టుపరమైన సమస్యల నుంచి వాటి నుంచి బయటపడచ్చు. అయితే ఈ పచ్చకర్పూరానికి సంబంధించి ప్రత్యేకమైన పరిహారం పాటిస్తే ధనం అనేది ఇంట్లో పెరుగుతూనే ఉంటుంది. ఆ పరిహారం ఎలా పాటించాలంటే, ఎప్పుడైనా సరే బుధవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. ఆ ఎల్లో కలర్ క్లాత్ పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరం తీసుకుని ఆ పచ్చకర్పూరం ఉంచి మూట కట్టి ఆ మూటని మీ పూజా మందిరంలో ఉత్తర దిక్కులో ఉంచండి. ఆ తర్వాత ఆ మూటకి ప్రతిరోజు కూడా ధూపం వేస్తూ ఉండండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ధనం అనేది పెరుగుతూ ఉంటుంది. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరం ఉంచి మూట కట్టి ఉత్తర దిక్కంటే కుబేర స్థానం కాబట్టి పూజ గదిలో ఉత్తర దిక్కులో కానీ లేదా ఎక్కడైనా సరే ఏ గదిలో అయినా ఒక పీటలాగా ఏర్పాటు చేసి అక్కడ ఉత్తర దిక్కులో కానీ ఏర్పాటు చేసి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉంటే ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. పూజ గదిలోనే ఆ మూట ఉన్నట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అలాగే వ్యాపారస్తులైతే వ్యాపార రంగంలో బాగా రాణించాలంటే వ్యాపార స్థలంలో క్యాష్ బాక్స్లో ఈ పచ్చకర్పూరం ఉంచిన పసుపు రంగు వస్త్రం మూటని ఉంచాలి. క్యాష్ బాక్స్లో బుధవారం పూట ఆ మూట ఉంచితే ఖచ్చితంగా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. అలాగే దీంతో పాటుగా గంధానికి సంబంధించిన పరిహారం కూడా పాటించినట్లయితే లక్ష్మీ కటాక్షం విశేషంగా ఉండి ధనం బాగా పెరుగుతుంది. గంధానికి సంబంధించిన శక్తివంతమైన పరిహారం ఏంటంటే, శుక్రవారం రోజు 8 రూపాయి బిళ్ళలు తీసుకోండి. ఆ 8 రూపాయి బిళ్ళలు అష్టలక్ష్ములకు సంకేతంగా మనస్సులో భావించుకోండి. ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకోండి. ఆ పళ్ళెంలో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్లల్లో మంచి గంధం పౌడర్ దొరుకుతుంది. ఆ మంచి గంధం పౌడర్ తీసుకుని కలపండి. అప్పుడు ఆ పళ్ళెంలో గంధం పౌడర్ పేస్ట్ ఉంటుంది. ఆ పేస్ట్లో ఈ 8 రూపాయి బిళ్ళలను ఉంచండి. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం. అంటే మీరు ఉంచినటువంటి ఆ ఇత్తడి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ ఈ 8 రూపాయి బిళ్ళలు కూడా గంధాన్ని అతుక్కొని ఉంటాయి. మంచి గంధం నీళ్ళల్లో కలిపి ఆ మంచి గంధం, తడి మంచి గంధం ఈ 8 రూపాయి బిళ్ళలకు అంటుకొని ఉండేలాగా పూజ గదిలో ఏర్పాటు చేసుకోండి.
అలా చేసుకుంటే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. ఎందుకంటే స్త్రీ సూక్తంలో కూడా లక్ష్మీదేవిని గంధద్వారాం దురాదర్శాం అంటూ కీర్తించారు. అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి గంధం అంటే ఇష్టం. ఏ విధంగా అయితే ఆ 8 రూపాయి బిళ్ళలకు ఈ మంచి గంధం నీళ్లలో కలిపింది, ఆ తడి గంధం అతుక్కొని ఉంటుందో, అదేవిధంగా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుందని ఈ పరిహారంలో ఉన్న అంతరార్థం. ఇంకా ఆ ఇత్తడి పళ్ళెంలో లేదా రాగి పళ్ళెంలో ఉంచిన గంధం అంటుకున్న ఆ 8 రూపాయి బిళ్ళలు పూజా మందిరంలో అలానే ఉంచండి. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. పచ్చ కర్పూరం, మంచి గంధానికి సంబంధించిన ఈ పరిహారాలు పాటించండి. లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడాలంటే మా ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.